అమెరికాలో ఉద్యోగులు ఇప్పుడు ఎక్కడ నుంచి పనిచేస్తున్నారు? వర్క్ ఫ్రమ్ హోమ్ శాతం ఎంత? పని విధానంలో గణనీయమైన మార్పును తీసుకొచ్చిన కరోనా వర్క్ ఫ్రమ్ హోమ్ విధానానికి బాటలు వేసిన కోవిడ్-19. కొత్తగా తెరపైకి హైబ్రిడ్ మోడల్ పని విధానం. అమెరికాలో ప్రతి ఐదుగురిలో ఒకరు ఇంటి నుంచే పని. 5 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని వణికించిన కరోనా పని విధానంలో గణనీయమైన మార్పులకు కారణమైంది. అమెరికా సహా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఇంటి నుంచి పనిచేయడం మొదలుపెట్టారు. ఈ మార్పు ఉద్యోగులకు మరింత ఫ్లెక్సిబిలిటీని తీసుకొచ్చింది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, పనిపై మరింత సామర్థ్యాన్ని ప్రదర్శించడం, ప్రయాణ బాధలు తప్పడం, పని జీవితం మధ్య సమన్వయం వంటి వాటికి వర్క్ ఫ్రమ్ హోమ్ బాటలు వేసింది. హైఫై సౌకర్యాలుండే కాస్మోపాలిటన్ నగరాలను వదిలి గ్రామీణ ప్రాంతాల నుంచి పనిచేసుకునే సౌలభ్యం లభించింది. దీనివల్ల అనుకూలమైన పని వాతావరణం, సౌకర్యం లభించడంతో పాటు ఉత్పత్తి కూడా గణనీయంగా పెరిగింది. అయితే